హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి రెండు వేల ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి ఇరవై ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు తొంభై వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్భై రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది వెండి ధరలు వెళ్తే గనక కేజీ వెండి వచ్చి ఒక లక్ష వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్